మెల్లగా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోండి. ఆ స్థితిలో ఉండటానికి రోజంతా ప్రయత్నం చేయండి. వచ్చిన వాళ్ళకి ఒక ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎందుకు చేయాలి, ప్రత్యేకత ఏంటి అని ఒక ఐదు నిమిషాలు చెప్పదలిచానండి. ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే ఒకే ఆలోచన, ఒకే విషయం మీద పదే పదే ఆలోచించడం. మనం ఏ దీనిపైన అయితే మన ధ్యాస ఉంచుతామో, ఆలోచన ఉంచుతామో అదే మనం అవుతాము. భగవంతుడి మీద ధ్యాస ఉంచితే అదే ధ్యానం అవుతుంది. ది అంటే మనకు గాయత్రి మంత్రంలో కూడా ధియో నమః అంటారు. ది అంటే జ్ఞానం, విజ్డమ్ అంటారు ఇంగ్లీష్లో. యాన్ అంటే ప్రయాణం, అంటే విజ్ఞానం వైపు ప్రయాణం. మనము భగవంతుడు యొక్క విజ్ఞానం వైపు ఏది ఏ వాహనం తీసుకెళ్తుంది అంటే ప్రాణాహుతి, ఇంగ్లీష్లో ట్రాన్స్మిషన్ అంటారు. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యానం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ట్రాన్స్మిషన్, తెలుగు సాంస్క్రిట్లో ప్రాణాహుతి అంటారు. ప్రాణాహుతి అంటే ఏంటి అంటే సృష్టికి పూర్వం ఆదిశక్తి ఉండేది. ఆదిశక్తి అంటే క్రియేషన్కి ముందు అన్నమాట. అంటే భగవంతుడు కూడా పుట్టక ముందు ఒక శక్తి ఉండేది. ఒక గురువు, ఒక హై క్యాలిబర్ ఉన్న గురువు ఆ ఆదిశక్తి నుంచి తన యొక్క తపశ్శక్తితో ఆ శక్తిని తీసుకొని మన మానవాళికంతా కూడా ట్రైలర్స్ ద్వారా ట్రాన్స్మిట్ చేస్తారంట. మన ఉన్నత పురోగతికి తిరిగి మనము ఆయన్ని చేరడానికి సహాయం చేస్తుంది ఈ ప్రాణాహుతి. అండ్ ధ్యానం ఎందుకు చేయాలి? మెయిన్గా మన ట్రాన్స్ఫర్మేషన్ కోసం, మన బ్యాలెన్స్ కోసం. ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇప్పుడు హ్యూమన్ అంటే మానవీయత నుంచి దైవం వైపు మనల్ని మనం భగవంతుడి నుంచి వచ్చినాం కాబట్టి తిరిగి ఆయనలోనే చేరాలంటే ఆయనలాగా తయారవ్వాలి. ఆయనలాగా తయారవ్వాలంటే ధ్యానం తప్పనిసరి చేయాలి. అది ప్రాణానికి మనకు సహాయం చేస్తుందండి. ఎలా చేయాలి? సో మనకందరికీ తెలుసు భగవంతుడు మన హృదయంలో ఉన్నాడని. ఈ హార్ట్ఫుల్నెస్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది హృదయం పైన ధ్యానము. సో హృదయం పైన ఎందుకు ధ్యానం చేయాలి? భగవంతుడు ఎక్కడున్నాడంటే ఏం చెప్తాం? హృదయంలోనే ఉన్నాడు అని మనందరికీ తెలుసు. భగ భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు నేను మీ హృదయంలోనే ఉన్నానని చెప్పారు. సో ఎక్కడ మనం ఏది అనుభూతి చెందగలం భగవంతుడిని, కానీ ఎక్కడ అనుభూతి చెందగలం? హృదయంలోనే అనుభూతి చెందగలం. సో అది ఒక రీజను. ఒక వ్యక్తిని మనము డిస్క్రైబ్ చేసేటప్పుడు ఒక హృదయంతోనే మనము ఆ వ్యక్తిని డిస్క్రైబ్ చేస్తాం. కైండ్ హార్టెడ్ పర్సన్ అంటాము, సహృదయుడు అంటాము. అండ్ ఫిజికల్ హార్ట్ అంటే మన హృదయ మన గుండె ఏం ఎట్లా పనిచేస్తుంది, ఏం చేస్తుంది, దాని ఫంక్షన్ ఏంటి అంటే బ్లడ్ని అంతా కూడా.
డీప్ ధ్యానం నుంచి బయటకు వస్తూనే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇవి ధ్యానము కాకముందే నెక్స్ట్ వీక్ పెట్టుకుందాము. ఇన్ఫర్మేషన్ తీసుకోవడము ఇది మా టీంలో మేము డిస్కస్ చేసుకొని నెక్స్ట్ వీక్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయనివ్వకుండా, ఆ ధ్యానం మూడ్ నుంచి డిస్టర్బ్ చేయకుండా ధ్యానం అవుతూనే. బట్ అగైన్ ఎవ్రీ వీక్ మేము ఇక్కడ మూడు రోజులు ఉంటాము. ఈ రోజు నుంచి మూడు నాలుగు రోజులు ఉంటాము. సో ప్లీజ్ మీరు అందరూ వచ్చి సిట్టింగ్స్ తీసుకోండి. ఎంటైర్ డే, దినమంతా పొద్దు నుంచి రాత్రి వరకు ఇక్కడే ఉంటాం, ఇదే హాల్లో ఉంటాము. వచ్చి సిట్టింగ్స్ తీసుకోండి. అండ్ ఎస్పెషల్లీ కొత్త వారు ఉన్నారు ఇక్కడ, పది మంది, పది పన్నెండు పన్నెండు మంది వచ్చారు ఈరోజు. పన్నెండు అందరూ వచ్చి సిట్టింగ్స్ తీసుకోండి. పాత వాళ్ళు కూడా సిట్టింగ్స్ తీసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ సిట్టింగ్స్. ఓకేనా? Thank you very much. ఇంకొకటి అండి, ఇప్పుడే బ్రదర్ చెప్పారు, వేరే వాళ్ళకు ధ్యానంలో ఉన్న వాళ్ళకు ఎటువంటి డిస్టర్బెన్స్ నా వల్ల కాకూడదు. అంటే చైర్ శబ్దం రాకూడకుండా కూర్చోవడం పాడవుతుంది. మేము ఏమనుకుంటున్నామంటే ఇటువంటి కార్పెట్లు మొత్తం హాల్ వేసేస్తే ఆ ప్లాస్టిక్ శబ్దం రాదు. కొంచెము కొంచెము సహకరించండి. వాళ్ళు ఇరవై వేల మంది ఒకటేసారి, ముప్పై వేల మంది ఒకటేసారి కూర్చుంటారు. ఒక్క ఫోన్ మ్రోగదు, పిట్టల శబ్దం తప్ప ఇంకేం రాదు. ఇప్పుడు మన ఈరోజు ఈ హాల్లో అరవై మంది, అరవై ఐదు మంది కూర్చున్నారు, ఒక్క ఫోన్ మ్రోగలేదు.
చాలా సంతోషం, చాలా సంతోషం. ఇది చీరలకు కూడా అలానే చేస్తాము. దాని ముందు చెప్పడము, పక్కన వాళ్ళకు చెప్పండి ప్లీజ్, చీర సర్గం చేయొద్దని. Thank you very much. ఇది బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది, వస్తుందండి. Thank you.
Dear brothers and sisters, hello. కొత్త వాళ్ళు పదకొండు మంది వరకు వచ్చినట్టున్నారు. ఇక్కడ మనకి ఎయిట్ మెంబర్స్ రిజిస్టర్ చేశారు. వాళ్ళ పేర్లు చదువుతాము. సో ఈ లిస్ట్ లో వచ్చిన వాళ్ళు పేరు చదువుతున్నాము. ఈ రోజు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కురుమయ్య, కురుమయ్య ఉన్నారా లేదా? అంజ జానకి గారు, బొట్టు పాండు గారు, పాండు గారు, దీపా గారు, రాము గారు.
Whispers from the Brighter World. సోమవారం ఐదు రెండు వేల పదకొండు ఉదయం పది గంటలకు. నీ హృదయంలో శాంతి ఉండాలి. ఈ ఒక్కటే అత్యుత్తమాన్ని సాధించగలదు. అంటే ఆ స్థితిని కోరుతూ ఆత్మ చేసే శోధనలో ఆనందాన్ని పొందగలదు. ఈ లోతైన మౌన సంభాషణ క్షణాలు శుద్ధి చేయడము, మేలు కలిగించడము జరుగుతాయి. ఈ ఒక్కటే అత్యుత్తమాన్ని సాధించగలదు. అంటే ఆ స్థితిని కోరుతూ ఆత్మ చేసే శోధనలో ఆనందాన్ని పొందగలరు. మౌన సంభాషణ క్షణాలు శుద్ధి చేయడము, మేలు కలిగించడము జరుగుతాయి.
ఇవి దివ్యమైన శోధనలో ప్రత్యేకమైన భాగ్య భాగస్వామ్యం. ఈ ప్రత్యేక శక్తి మన సమస్త ప్రాణాన్ని గొప్ప ఎత్తుకు తీసుకెళ్తున్నప్పుడు ఆ అపూర్వ క్షణాలను మనం ఎలా విస్మరించగలము? దైవిక మూలాన్ని చేరుకోవాలన్న అవసరాన్ని అర్థం చేసుకోవడానికి, అంగీకరించడానికి ఎంతో సమయం పడుతుంది. ఈ శక్తి విశిష్టమైనది. దానిని మనుషుల ప్రమాణాల ప్రకారం విశ్లేషించే పండితులు వర్గీకరించలేరు. ఇక్కడ మేము ఆ మానవ ప్రమాణాలను దాటి వెళ్ళాం. ఎటువంటి సిద్ధాంతమైనా అగ్రాహ్యాన్ని అర్థం చేయడంలో సహాయపడలేదు. దానిని స్వయంగా లోతుగా అనుభవించి మాత్రమే అర్థం చేసుకోవచ్చు. ఈ లోతైన మౌన సంభాషణ క్షణాలు శుద్ధి చేస్తాయి, మేలు చేస్తాయి. ఆ స్థితిని చేరుకోవడం అది బతకడానికి అర్హ్యమైన లక్ష్యమేమి కాదు. దాన్ని సాధించడం సాధారణ విషయం కాదు. ఇక్కడ మేము మన అభ్యాసులకు ఆ స్థితిని పొందేందుకు కావలసిన మార్గాలను, సాధనలను అందిస్తున్నాము. ఇక్కడ మేము మన అభ్యాసులకు ఆ స్థితిని పొందేందుకు కావలసిన మార్గాలను, సాధనలను అందిస్తున్నాము. ఆశీర్వదించబడ్డవారు వారు క్షణికంగా అయిన దివ్య మహిమను చూడగలుగుతారు. అది అనంతతత్వం ముందు క్షణకాలమే అయినా మధురం. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ మార్గాన్ని అనుసరించడమే. భౌతిక జీవితం ఇచ్చే మాయమైన సుఖాల వలె కాదు, అన్నీ భ్రమే. బాబూజీ, thank you అండి. యమా గురించి కొంచెం వేసాను, ఇప్పుడు కంటిన్యూ కొంచెం సేపే. ఇవాళ ఆదివారం రోజు రావటం హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రిజిస్టర్లో most of you have written రాశారు, కానీ ఒక చిన్న మనవి. ఫస్ట్ టైం ఎవరు వచ్చారు, ఎంతమంది Circle formation always advantage ఉంది. సో అదొక చిన్న సవరణ. తర్వాత ఇవాళ చాలా సంతోషకరమైన విషయం అండి, నాకు తెలిసి ఒక మొబైల్ కూడా మోగలేదు ఇక్కడ, which is very good sign. Thank you, really thanks to all of you. అదేలాగా ఇంకో ఇంప్రూవ్మెంట్ ఇవాళ ఈసారి చేద్దాం అనుకున్నామండి. ఆ, ధ్యాన మందిరం ఇది కాబట్టి ఇక్కడ లోపల మనం కాల్స్ చేయమండి, కాల్స్ రిసీవ్ చేసుకోము, కాల్స్ చేయము కూడా. Okay, we will keep our mobile phones switch off. Okay, so that will be మీ సహకారం దానికి కావాలి. Thank you. అంటే అంటే సత్సంగ్ ముందు ఒక అట్లీస్ట్ ఏడు ముప్పావుకి అందరూ ఇక్కడ రాగలిగితే will be thankful. అదేం లేదు, మనం కొంచెం సెటిల్ అవ్వచ్చు అన్నమాట. ఎందుకంటే వచ్చి రాగానే ఇమీడియట్లీ సత్సంగ్ లోపల అంటే ఆల్రెడీ మైండ్ బయట ఉన్న మైండ్ని హార్ట్ లోపల పెట్టాలంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి టెన్ మినిట్స్లో మనం వచ్చేస్తే లాస్ట్ మూమెంట్లో చైర్స్ సర్దుకోవడం కానీ ఇలాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు. అండ్ చక్కగా కూర్చుని సెంటర్ అవ్వచ్చు మన హృదయంలో అని సిస్టర్ మనవి చేస్తున్నారు. So this is our request. Thank you. ముప్పావండి, eight forty five కల్లా అందరూ వచ్చేస్తే బాగుంది. Thank you అండి, thank you once again. And we expect the strength to grow every Sunday. అంటే ఇది ఇంకా చైర్స్ ఇంకా వెనకాల దాకా వెళ్ళిపోవాలి, మొత్తం ఫుల్ అయిపోవాలి అని ఒక ఆశ, అది మీరందరూ నెరవేర్చాలి.
మొదటి నుంచి కూడా మనల్ని హింసా ప్రవృత్తి విడిచిపెట్టేస్తుందని చెప్తారు.
Satya, the removal of all
Truthfulness, సత్యసంధ బయటకు అంగీకరించారు. దాది గారు సత్యంలో మనం స్థిరపడాలంటే ముందు నీకు నువ్వు ట్రూత్ఫుల్గా ఉండాలి. Be truthful yourself and follow your heart. మన ఆత్మీయ ధ్యానంలో మన హృదయంలో ఉన్నటువంటి సత్యంతో అనుసంధానమే సత్సంగ్, సత్తో సంగ్, సత్తో కలిసి ఉంటాం. అంచేత మనం హృదయాన్ని సులభంగానే విని మనం ఫాలో కాగలుగుతూ ఉంటారు. అలా మనలో సత్యసంధత డెవలప్ అవుతుంది. అలాగే ఈ సాధనలో పరుండిపోయే ప్రతిరోజు కూడా ఆ రోజు చేసేటువంటి తప్పుల్ని వినమ్రంగా ట్రూత్ఫుల్గా అంగీకరిస్తాం. అలాగే మళ్ళీ వాటిని రిపీట్ చేయము అనేటువంటి సత్యసంధంతో ఉంటాము అని చెప్పి తీర్మానం చేసుకుంటాం. అహింస, సత్యం ఈ రెండు కూడా పార్ట్నర్స్ లాగా ఉండాలంట, భాగస్వాములా ఉండాలి. అంటే ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరి మధ్య సామరస్యం హార్మనీ ఎఫెక్ట్ కాకుండా సత్యసంధతని పాటించాలని ఆ వివేకం మనలో డెవలప్ కావాలని, అటువంటి వివేకం ఆత్మ సాధనలో డెవలప్ అవుతుందని అంటారు దాచి.
Remains.
ఇంకా మూడో ఏమో అస్థి. అస్థి అంటే దాటి గారి ఇచ్చిన నిర్వచనం, మోసాన్ని కపటాన్ని తొలగించుకుని నిజాయితీగా అంటే ఆనెస్ట్గా ఉండడం అని, దొంగిలించకుండా ఉండడం అని. అంటే నీది కాదు నువ్వు తీసుకోకూడదు, అలాగే నీ అవసరానికి మించి కూడా తీసుకోకూడదు. ఇక్కడ దొంగిలించకపోవడం అంటే వస్తువులే కాదు, అవతల వారికి చెందాల్సినటువంటి క్రెడిట్ను కూడా మనం కొట్టేయకూడదు. అంటే మరొకరు చేసిన మంచి పని లేదా మరొకరు మంచి ఆలోచన తాలూకు క్రెడిట్ని మనం కొట్టేయకూడదు. అలాగే ఇతరుల నుండి దొంగిలించట్లేదు నేను అని చెప్పేసి అంటే సరిపోదు, వారి వారితో కరుణతో ప్రవర్తించాలి. అంటే ఉదాహరణకి ఆయన ఏం చేస్తారంటే ఆకలితో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఏదో కొంచెం ఉంటే అది నేను దొంగిలించట్లేదు కదా అంటే అలా కాదు, కరుణతోటి వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని మనం ప్రొవైడ్ చేయాలి. ఆత్మీయ సాధన ద్వారా అహింస, సత్యసంధత మనలో స్థిరపడతాయి. కాబట్టి మన జీవితంలో నిజాయితీ ఆటోమేటిక్గా ప్రకాశిస్తుంది. ఇల్యూమినేట్.
So that moderation remains.
నాలుగో ఏమో బ్రహ్మచర్యం అంటే మితత్వాన్ని పునరుద్ధరించడం, మోడరేషన్, అసమానతల్ని హెచ్చుతగ్గుల్ని తొలగించడం, నో ఎక్సెస్. బ్రహ్మచర్య అంటే సెలిబసీ అర్థం కాదని, బ్రహ్మన్ ప్లస్ చర్య అంటే బ్రహ్మంలో నివసించడం అని దాని అర్థం అని, అలా నివసించే ఆ దైవ గుణాలని, డివైన్ క్యారెక్టరిస్టిక్స్ని మనం ఎంబైబ్ చేసుకోవాలి, సంతరింప చేసుకోవాలంటారు. అలా కాక బాహ్యంగా ఏవో రూల్స్ మనమే మనం ఇంపోజ్ చేసుకుని దాన్నే బ్రహ్మచర్యం అంటే అది కృత్రిమమైనటువంటిదని, అది బండి ముందు గుర్రం వెనకాల పెట్టినట్టు ఉంటుంది. స్వాధీనం చేసుకోవాలని వైఖరి లేకపోవడం, ఆ వస్తువుతో అంటి పెట్టుకునేటువంటి వైఖరి లేకపోవడం.